Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
kuppam తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఏపీపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ మునిరత్నం మీడియాతో మాట్లాడుతూ గత ఐదేళ్ల ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని అన్నారు. ఈ పది లక్షల కోట్ల అప్పుతో గడిచిన ఏడు నెలల్లో ఆరోగ్యశ్రీ, ధాన్యం బకాయిలు, ఫీజు రియంబర్స్మెంట్ లాంటి జగన్ ప్రభుత్వ బకాయిలు రూపాయలు ఇరవై రెండు వేల కోట్లను చంద్రబాబు ప్రభుత్వం చెల్లించిందని తెలిపారు.
ఉద్యోగులకు ఇవ్వాల్సిన దాంట్లోనే ఇరవై వేల కోట్ల బకాయిలు క్లియర్గా ఇక్కడ మనకు కనపడుతూ ఉంది. అదేవిధంగా కాంట్రాక్టర్స్ ఎవరైతే ఇరిగేషన్ పనులు చేశారో వాళ్ళు కూడా పంతొమ్మిది వేల కోట్లు బకాయిలు ఈరోజు జగన్ ప్రభుత్వం పెట్టినటువంటి భారం మన మీదకి వచ్చింది. కాబట్టి వివిధ బకాయిలు కూడా ఇక్కడ ఇచ్చాం నోట్లో, కాబట్టి అవన్నీ కూడా మీరు గమనించాలని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా రెండవ అంశం విలాసాలు జల్సాల కోసం ఖర్చు పెట్టేది. ఈరోజు ప్రభుత్వం ప్రజలు తీర్పిచ్చినప్పుడు ప్రజాప్రతినిధులు, ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఒక ప్రజలకు చేరువలో ఉంటూ ఒక సింప్లిసిటీ మెయింటైన్ చేయాలనేది మన రాజకీయంలో ఉన్న వాళ్ళ యొక్క వాళ్ళకు ఉన్నటువంటి పద్ధతి అనేది చాలా క్లియర్గా ఉంది. దానికి వ్యతిరేకంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి చాలా ఇవన్నీ చూస్తూ ఉంటే కొన్ని హాస్యాస్పదంగా ఉంది. ఈ వీళ్ళు ఇచ్చి ఖర్చు పెట్టినవన్నీ కూడా ఎంత దారుణంగా ఉందంటే, ఈ పట్టాల దోపిడీలో ఏడు వేల కోట్లు అని చె చెప్పించారు. రేషన్ బియ్యం దోపిడీ ఏడు వేల కోట్లు, పేదవాళ్ళకి ఇచ్చేటువంటి రేషన్ బియ్యంలో దోపిడీ అంత ఇచ్చారు. సచివాలయాలకు, గవర్నమెంట్ ఆఫీసులకు రంగులు వేయడం, మళ్ళీ కోర్టు మొట్టికాయలు పెడితే మళ్ళీ దాన్ని తీసేయడం, ఎంత దారుణం అండి ఇది. ఏమిటి అవసరం? ప్రజలు ఎన్నో కష్టాలతో బాధపడుతూ ఉన్నప్పుడు కలర్ వేసుకోవడం, ఒక రాజకీయ పార్టీ కలర్ వేసుకోవడానికి రంగులు కొట్టించడం ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యాలయానికి, అది హైకోర్టు కూడా చాలా సీరియస్గా దానికి వార్నింగ్ కూడా ఇచ్చింది. మళ్ళీ తీసేయమంటే ఆ ఖర్చులు యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి సొంత ఖర్చుల నుంచి అవన్నీ కూడా మొత్తం తీసేయాల్సింది. కానీ ప్రభుత్వం నుంచి రంగు వేయడానికి, రంగు తీయడానికి ఖర్చు పెట్టడం అనేది ప్రజాస్వామ్యంలో ఇది చాలా దారుణమైన విషయంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు ప్రెస్ మీటింగ్ పెట్టే ముఖ్య ఉద్దేశం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ రాక్షస పాలన జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి, రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తూ ప్రజల సొమ్ము దోచుకుంటూ జల్సాలకు పాల్పడిన వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా వాళ్ళ మంత్రులు కూడా రెండు మూడు రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకం అమలు చేయడని వ్యంగ్యం భాషలో మాట్లాడుతున్నారు అంబాటి రాంబాబు గారు. అయ్యా అంబాటి రాంబాబు గారు, మీ ముఖ్యమంత్రి కంటే దారుణంగా జల్సాలు చేసే వ్యక్తి ఈ ప్రపంచంలోనే ఎక్కడా లేదనేసి ఈ మీడియా ముఖంగా అంబాటి రాంబాబుకు హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా రాష్ట్రంలో కనీసం ఎఫ్సి గోడల్లో ఎక్కడైనా ఎలుకలు ఎలుకలు మందు పెట్టేదానికి ఖర్చు పెడతారు, కానీ ఈ దుర్మార్గు ముఖ్యమంత్రి వైన్ షాప్లో ఎలుకలు పట్టేదానికి సుమారు కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ఎలుకలు పట్టారనేసి లెక్కలు చూపిస్తున్న వ్యక్తి ఈ దుర్మార్గ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని నాశనం చేసింది కాకుండా ప్రజల మీద భారం మోపి ఈరోజు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద ఎన్నో విధాలుగా నిందలేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి మాట ఎప్పుడూ జారడు. ఆయన మాట చెప్తే ఖచ్చితంగా చేసే వ్యక్తి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఇంకొకరు కూడా ఈ రాష్ట్ర మంత్రివర్యులు కనీసం మా గురువుగారైన పిఎస్ మునిరత్నం గారు ఆ ఫారెస్ట్లో సార్ ఎక్కడన్నా ఒక చిన్న రోడ్డు వేసుకుంటాం సార్ అంటే కుదరదయ్యా, రూల్స్ వ్యతిరేకంగా చేయకూడదు అని మమ్మల్ని మందలించి క్రమబద్ధంతో పెట్టే వ్యక్తి మా పిఎస్ మునిరత్నం గారు. అయితే ఈ రాష్ట్ర మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ఫారెస్ట్లో రోడ్లు వేసుకొనేసి విలాసంగా భవనాలు కట్టి, ప్యాలెస్ భవనాలు కట్టి బాగా భోగ భాగ్యాలతో ఆయన అనుభవిస్తున్నాడు. ఈయన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా చేస్తున్నాడో అదే దారిలో ప్రతి మంత్రివర్యులు కూడా అదే విధంగా పోతారు రాష్ట్రాన్ని నాశనం చేసేదానికి అనేసి. మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాజీ మంత్రివర్యులు పుంగనూరులో వేల కోట్లు భూమిని దోచుకునేసి ప్యాలెస్ భవనం కట్టి భోగ భాగ్యాలతో సుఖ సంతోషాలతో బాగున్నారు ప్రజల సొమ్ముతో. ఇదన్నీ మంచిది కాదనేసి ఇదే విధంగా ఉంటే, ఇదన్నీ ఇలాగ ఉంటే నేను మా ముఖ్యమంత్రి వారికి చెప్తున్నాను, ఏ రూపా పైసా అయినా కూడా గవర్నమెంట్ సొమ్ముతో ఖర్చు పెట్టిన సొమ్ము మొత్తం ఏ జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టినా, పెద్దిరెడ్డి ఖర్చు పెట్టినా మొత్తం వాళ్ళ దగ్గర నుంచే వసూలు చేసి ప్రజలకు చేరాలనేసి నేను మా ముఖ్యమంత్రి వారిని వేడుకుంటున్నాను.
Very good. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి తరఫున ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు మీద అమోఘమైన విశ్వాసంతో చాలా వరకు మన కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మనకు సపోర్ట్ అనేది అందిస్తున్నారు. సో చంద్రబాబు నాయుడు గారు మూడు రకాలుగా ఈ ఆంధ్రప్రదేశ్ని కాపాడాలనుకున్నారు. ఒకటి, తనకున్నటువంటి మేధాశక్తి, అనుభవం ద్వారా మన వనరులన్నీ కూడా చక్కగా దాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ అభివృద్ధి తీసుకురావడానికి కార్యక్రమం. రెండవది, పెట్టుబడులు ఆకర్షించి ఇతర రాష్ట్రాల నుంచి కానీ ఇతర దేశాల నుంచి కూడా పెట్టుబడులు తీసుకురావడం. మూడవది, కేంద్ర ప్రభుత్వం ద్వారా మన రాష్ట్రానికి ఎక్కువగా నిధులు తీసుకొని వచ్చి అన్ని ప్రాజెక్టులు మనం సాకారం చేసుకోవాలి. కొంతకాలం మన చిక్కుల్లో నుంచి బయటపడాల్సిన పరిస్థితి. ఒక్కసారి మన ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఆ రిజల్ట్స్ అనేది వచ్చినప్పుడు తప్పకుండా మనకు ఆదాయం అనేది పెరిగినప్పుడు అన్ని పనులు మనం చేయగలుగుతాం. దీని అందరూ గమనించాలని కోరుతూ, ముఖ్యంగా నిన్నటి రోజు సుప్రీంకోర్టు గతంలో ఎప్పుడు కానీ మేము వినలేదు, రాజకీయ పరంగా ద్వేషపూరితంగా తప్పుడు కేసులు పెట్టి ఒక మంచి వ్యక్తి మీద, ఒక ఎటువంటి క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి వ్యక్తి మీద చాలా దౌర్జన్యంగా, చాలా దారుణంగా కేసులు పెట్టడం, తప్పుడు కేసులు పెట్టడం, ఆ క్రిమినల్ కేసుల్లో ఎటువంటి సత్తా దాంట్లో ఏమీ లేకపోవడం, దాని మీద వాళ్లకు దీన్ని ఇంకా సీరియస్గా తీసుకోవాలి, దీనిపైన సిబిఐ ఎంక్వైరీ పెట్టాలని చెప్పి ఒక సుప్రీంకోర్టులో ఒక వేద్యం దాఖలు చేయడం, దాని మీద ధర్మాసనం ఒక సీనియర్ జడ్జెస్ ఎంతో త్రివేది గారు కానీ వీళ్ళు చాలా వార్నింగ్ ఇచ్చారు. ఇటువంటి పనికి మాలిన కేసులు మీరు తీసుకొచ్చి ఇది పెడుతున్నారంటే మీ మీద యాక్షన్ తీసుకుంటాం. ఒక సీనియర్ అడ్వకేట్స్గా వండుకొని ఇటువంటి పనికి మాలిన కేసులు ఎందుకు మీరు వచ్చి దీంట్లో మీరు వాదించేదానికి ముందుకు వచ్చారు? మీరు విత్డ్రా చేయకపోతే మీకు భారీగా జరిమానా విధించి కేసులు మేము కొట్టేస్తాం అని చెప్పి అంతకంటే సిగ్గు చేయటం ఇంకేం లేదు. ప్రజలు దయచేసి, చిన్న విషయం కాదు ఇది.
చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి మీద తప్పుడు కేసు పెట్టి ప్రజల్లో ఆయన మీద బురద పూసే ప్రయత్నంలో సాక్షాత్ సుప్రీంకోర్టు ఈరోజు రాజకీయాలకు సంబంధం లేకుండా వాళ్ళొక నిజాయితీగా ఉన్నటువంటి ఒక సంస్థ చంద్రబాబు నాయుడు మీద పెట్టినటువంటి కేసులన్నీ చాలా దారుణమైనటువంటి తప్పుడు కేసులు అని చెప్పి కామెంట్ చేసిందంటే ఇంతకంటే జగన్మోహన్ రెడ్డికి ఇంకా ఏమీ లేదు. వైసీపీ నాయకులు ఏ విధంగా ఆ రోజు మన సామాన్య మా పైనంతా కూడా kuppam నియోజకవర్గ.